అండి అందరికి నమస్కారం. టుడే వచ్చేటప్పటికి మీకు క్లియరెన్స్ సేల్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా మీకు 550 పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. జస్ట్ సింగిల్ సెట్ మాత్రమే ఉందండి, ఓన్లీ సింగిల్ సెట్. ఒకటి గ్రీన్ కలర్ వేసేమ్మ గబుక్కున, ఎల్లో కలర్ అండి. సో వేర్ చేస్తే ఎంత బాగుంటుంది శారీ, ఇలా వస్తుందండి. మీరు వేర్ చేస్తే యాజ్ it is ఇట్లానే వస్తుంది. ఎల్లో కలర్, కెంపు కలర్, పిస్తా కలర్ అండి, violet colour, pink colour, light pink అండి. సో సెట్ ఇంకోటి కూడా ఉంది, సెట్ వైజ్ ఉందండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. Just single set, last set, each one sari 499 all over India free shipping అండి. ఓకేనా? ఇక్కడతో ఈ శారీస్ క్లోజ్. మొన్న నేను చెప్పాను కదండి, సడన్గా ఈ వీడియో పెట్టిన రోజు నేను బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి. లేకపోతే ఈ వీడియోలో ఒక్క చీర కూడా మిగిలేదు కాదు. పాపం చాలా మందికి రిప్లైస్ అయితే చేయలేకపోయాను. సో బ్లౌజ్ ప్లెయిన్లో రన్నింగ్ వచ్చిందండి. ఓవరాల్ లుక్ వచ్చేటికి శారీ జస్ట్ ఈ క్లాత్కి పెట్టచ్చండి మీరు అమౌంట్, అంత బాగుంది క్లాత్. మంచి ఎల్లో కలర్ అండి. 899 ఓన్లీ, 899 ఓన్లీ అండి. ఇందులో ఉన్న కలర్స్ ముందు 899 చూపించి 899 చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి ఇది వచ్చరికి పిస్తా కలర్, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసారా, డోలా ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ హై క్వాలిటీ అంటే హై క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చరికి లైట్ శనగపిండి కలర్ అండి. సో సీ బ్లూ కలర్, ఫోన్కి ఎబ్బట్టుగా ఉంది కానీ రియల్గా బాగుంటుందండి. బిస్కెట్ కలర్ అండి. ఓన్లీ 899 ఓన్లీ అండి, ఓన్లీ 899. సరిగ్గా రిప్లై చేయలేక ఆగిపోయినటువంటి శారీస్ అండి. రిప్లై చేస్తే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయేటటువంటి ఐటమ్. రీచ్ అయిన తర్వాత మీరు మామూలుగా రివ్యూ ఇవ్వరు, అంత మంచి రివ్యూస్ అయితే ఇస్తారు. సో ఎక్కడితో 899 శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ పైన మనకి వర్క్, ఒక బ్లౌజ్కి నార్మల్గా ఒక హ్యాండ్స్కి నెక్కి వేయించుకుంటేనే 500 నుంచి 1000 రూపాయలు తీసుకుంటున్నారు. అలాంటిది ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా మొత్తం మనకి బార్కి ఇది ఎలాగ కంటిన్యూ అవుతూ వస్తుంది. మధ్య మధ్యలో బుటీస్ అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ రన్నింగ్లోనే ప్లెయిన్ వస్తుందండి. Price only 999. అసలు 999కి వచ్చేటటువంటి శారీస్ కాదండి ఇవి. ట్రస్ట్ మీ, నిజంగా నేను కూడా ప్రైస్ చూసుకోకుండా పెట్టానండి. ప్రామిస్గా ప్రైస్ కూడా చూడకుండా పెట్టాను. అయినా పర్వాలేదు, మీ అందరికీ రీజనబుల్ వస్తే నాకు కూడా హ్యాపీయే కదా. సో ఆ విధంగా అయితే నేను కూడా హ్యాపీ అండి. 2 పీసెస్ ఉన్నాయి 999. అదేవిధంగా ఆఫ్ వైట్ ఒక పీస్ ఉందండి, ఇది కూడా మీకు 999కే వచ్చేసింది. ఓకేనా? ఇక్కడతో 999 శారీస్, 899 శారీస్ క్లోజ్ అండి. అండ్ ఇప్పుడు వచ్చేటికి చికెన్ కర్రీ శారీస్ అండి. ఒక 3 to 4 saris ఉన్నాయి, అవి కూడా నేను లైవ్లో చూపించేస్తాను వీడియోలో. ఇదిగోండి, మనకి ఇది పటోలా లుక్ వస్తుంది. పైన కింద same border, sari all over patola వస్తుంది అనమాట. మనకి ఇది పళ్ళు పట్టు అండి. బ్లౌజ్ రన్నింగ్లో ఇదిగోండి మనకి ఇలాగ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. ఇది వచ్చేసరికి లైట్ స్కై బ్లూ కలర్ అండి. దీనికి కొంచెం మనకి ఇది దిమ్ముగా ఉంది, ఫోన్లో కొంచెం డార్క్ కనబడుతుంది కానీ బట్ బార్డర్ కొంచెం దిమ్ముగా ఉంది. అంటే దీనికి వచ్చే తీరు ఎట్లా అండి, ఒకవేళ మిస్టేక్ అయితే మొత్తం ఉండాలి, బట్ మనకి బార్డర్ అంతా కూడా కొంచెం లైట్ షేడే వస్తుంది, అయినా కూడా సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ అండి, 1250 రూపాయలు. చికెన్ కారీ వర్క్ అండి. నార్మల్గా 2800 ఉందండి ఇవి శారీస్, తక్కువేం లేదు. 2800, 2500 అట్లా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి పిస్తా కలర్ అండి. దీని బార్డర్ కూడా కొంచెం లైట్ ఉంది, బట్ అయినా బాగుంటుంది. ఇది కూడా అండి లైట్ స్కై బ్లూ అంటారా లేకపోతే సీ గ్రీన్ అంటారా, చాలా light shade. Only for the price of 1250 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping. అదేవిధంగా మీకు స్వర్ణముఖి శారీస్ ఒక 10 శారీస్ ఉన్నాయండి, అవి కూడా నేను ఒకసారి చూపించేస్తాను. అంటే ఇదే వీడియోలో కంటిన్యూ అయిపోతాయి మొన్నవన్నీ కలెక్షన్ అంతా కూడా, క్లియరెన్స్ అంతా కూడాను మీకు ఒకసారి మొత్తం ఒకే విధంగా చూపించడం అయితే అవుతుంది అనమాట. సో ఇవన్నీ 1250 రూపాయలు. ఇవి చూపించేవన్నీ జస్ట్ 499 ఓన్లీ అండి. స్వర్ణముఖి పట్టు ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ తగిలితే తగలొచ్చండి, యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు మిస్ప్రింట్ వచ్చిందని అనొద్దు. మోస్ట్లీ లేవు, ఎక్కడైనా ఉంటే మాత్రం ఉండొచ్చు, ఎందుకంటే మేము మిస్ప్రింట్స్ అనేది తెచ్చుకుంటాం. ఇవి 499 మాత్రమేనండి, ఓన్లీ 499 మాత్రమే. ఇందులో ఉన్నవన్నీ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఈ ప్రైస్కి ఇంకా చీరలు కూడా రావండి. ఈ ప్రైస్ పడిన ప్రైస్ కూడా కాదండి, అటువంటి ప్రైస్కి మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయంటే ఎంత బాగున్నాయి. నాకు తెలిసి ఈ వీడియోలో ఏ చీరకి కూడా ఇప్పుడు మిగిలినటువంటి స్వర్ణముఖిస్లో ఏ చీరకి కూడా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ లేదండి. నాకు తెలుసున్నంత వరకు ఈ శారీస్లో ఎక్కడా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ నాకు తెలియదండి. అంత బాగున్నాయి శారీస్. ఓన్లీ 499 మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. మంచి క్రీమిష్ గోల్డ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రోజ్ గోల్డ్కి రెడ్ కలర్ అండి, విత్ బ్లూ కలర్ ఫ్లవర్స్. ఇదిగోండి ఈ శారీస్ చూడడానికంటే వేర్ చేస్తే బాగుంటాయండి. ఇది కొంచెం డిజిటల్ లుక్ అనమాట, టోటల్లీ డిఫరెంట్గా ఉంటుందండి. అది కూడా దీనికి కూడా చాలా మంచి రివ్యూ వచ్చినటువంటి శారీ అండి ఈ శారీ. సో మిమ్మల్ని ట్రస్ట్ చేసి తీసుకున్నామండి, మీరు చెప్పినట్టు చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు కస్టమర్. చాలా మంచి శారీ అండి. ఓన్లీ 499కి మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.